ప్రతిరోజు అరటిపండు తినడం వల్ల అద్భుతమైన ప్రయోజనాలు పొందుతారు. ఇందులో లభించే వివిధ రకాల పోషకాలు తీవ్ర దీర్ఘకాలిక వ్యాధులను తగ్గించేందుకు సహాయపడతాయి. అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతిరోజు ఒక అరటిపండు తినడం వల్ల శరీరానికి అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. ఇందులో ఉండే వివిధ రకాల పోషకాలు దీర్ఘకాలిక వ్యాధుల నుంచి విముక్తి కలిగిస్తాయి. అంతేకాకుండా ఇందులో పొటాషియం కూడా పుష్కలంగా ఉంటుంది. ఇది అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులను నివారించేందుకు కీలక పాత్ర పోషిస్తుంది. ముఖ్యంగా ప్రతిరోజు ఒక అరటిపండు తినడం వల్ల గుండె సమస్యలు రాకుండా ఉంటాయి. అలాగే స్ట్రోక్ ప్రమాదం కూడా తగ్గుతుందని ఆరోగ్య నిపుణులు తెలుపుతున్నారు. ఇవే కాకుండా శరీరానికి బోలెడన్ని లాభాలు కలుగుతాయి. అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పొటాషియం. అరటిపండులో శరీరానికి అవసరమైన పొటాషియం పుష్కలంగా లభిస్తుంది. ఇది శరీరంలోని ముఖ్యమైన ఖనిజాల స్థాయిని పెంచేందుకు కీలక పాత్ర పోషిస్తుంది. అంతేకాకుండా ఇందులో లభించే పొటాషియం రక్తపోటును నియంత్రించడానికి సహాయపడుతుందని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. దీనివల్ల గుండె జబ్బులు, స్ట్రోక్ ప్రమాదం కూడా తగ్గుతుంది. అలాగే కండరాలు, నరాల పనితీరును మెరుగుపరిచేందుకు కూడా కీలక పాత్ర పోషిస్తుందని ఆరోగ్య నిపుణులు తెలుపుతున్నారు. ఒక అరటి పండులో దాదాపు 400 నుండి 450 మిల్లీగ్రాముల పొటాషియం ఉంటుంది. అరటిపండులో డైటరీ ఫైబర్ అధికంగా ఉండటమే కాకుండా ఇతర పోషకాలు కూడా లభిస్తాయి. ఇందులో లభించే ఫైబర్ జీర్ణక్రియను మెరుగుపరచడానికి కూడా సహాయపడుతుందని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. అలాగే మలబద్ధకం వంటి సమస్యలను సులభతరం చేసేందుకు కీలక పాత్ర పోషిస్తుంది. కాబట్టి అల్పాహారం తీసుకున్న తర్వాత అరటి తీసుకుంటే కడుపు నిండిన అనుభూతి కలుగుతుంది. అలాగే ఒక అరటిపండులో 3 గ్రాముల ఫైబర్ లభిస్తుంది. ఇది గుండెను ఎంతో శక్తివంతంగా చేస్తుంది. దీంతో పాటు చెడు కొలెస్ట్రాల్ను నియంత్రించేందుకు కూడా కీలక పాత్ర పోషిస్తుంది. అరటిపండులో సహజ చక్కెరలైన గ్లూకోజ్, ఫ్రక్టోజ్తో పాటు సుక్రోజ్ ఎక్కువ మోతాదులో లభిస్తాయి. ఇది చక్కెర పరిమాణాలను నియంత్రించేందుకు కీలక పాత్ర పోషిస్తుంది. దీంతో పాటు వ్యాయామాలు చేసేవారు ప్రతిరోజు తినడం వల్ల శక్తి లభిస్తుంది. అంతేకాకుండా అలసటను కూడా సులభతరం చేస్తుందని ఆరోగ్య నిపుణులు తెలుపుతున్నారు. దీంతో పాటు పిల్లల శరీరాన్ని మెరుగుపరిచేందుకు కూడా సహాయపడుతుంది. అరటి పండులో ఉండే ఫైబర్ రెసిస్టెంట్ స్టార్చ్ జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా చేసేందుకు కీలక పాత్ర పోషిస్తుంది. దీంతో పాటు ఇందులో లభించే రెసిస్టెంట్ స్టార్చ్ పెద్ద ప్రేగులో మంచి బ్యాక్టీరియా వృద్ధి చేసేందుకు కూడా సహాయపడుతుంది. తరచుగా జీర్ణక్రియ సమస్యతో బాధపడే వారికి కూడా ఈ అరటిపండు ఎంతగానో సహాయపడుతుంది. ముఖ్యంగా కడుపు నొప్పి లేదా ఇతర జీర్ణ సంబంధిత సమస్యలు ఉన్నవారికి ఇది మంచి ఎంపికగా భావించవచ్చు. అరటిపండులో ఉండే పొటాషియం, ఫైబర్ గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి కీలక పాత్ర పోషిస్తుంది. ఇందులో పొటాషియం రక్తపోటును నియంత్రిస్తుంది. దీంతో పాటు గుండెపై పడే ఒత్తిడిని ఎంతో సులభంగా తగ్గిస్తుంది.
అలాగే ప్రతిరోజు ఒక అరటిపండు తింటే అందులో లభించే ఫైబర్ చెడు కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడానికి సహాయపడుతుంది. దీనివల్ల తీవ్ర గుండె జబ్బుల ప్రమాదం కూడా తగ్గుతుంది.